Hello friends, welcome to Suji's vlogs. So ఇక్కడైతే ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి వంకాయ బంగాళదుంప టమాటా ఫ్రై అండి. నెక్స్ట్ ఇంకొకటి బంగాళదుంప ఫ్రై, రెండు సపరేట్గానే వండుతున్నాము. సో కానీ ఒకే టైంలో చేసేస్తాము ఇక్కడ టూ కర్రీస్ అనేవి. సో మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ తప్పకుండా లైక్ చేయండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోవద్దు. సో ఇక్కడైతే వీడియో
హాయ్ అండి, ఇలా మనం వంకాయ బంగాళదుంప ఫ్రై చేసుకుందామండి. టమాటా వేసి ఇలా ఉప్పేసి శుభ్రంగా కోసి కడుక్కున్నానండి రెండు మూడు సార్లు. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. నూనె వేసుకుంటున్నానండి రెండు రెండు గెట్లు అండి. సగం సగం బంగాళదుంపలు మా అబ్బాయికి ఫ్రై చేస్తానండి, మా పెద్దోడు తినడు. ఇవన్నీ తాలింపులండి, అన్నీ కలిపి ఉన్నాయి. ఉల్లిపాయలు అండి, పచ్చిమిరకాయలు వేసుకుందాం. దీంట్లో కూడా పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ టమాటాలు మిక్సీ పడతానండి, మిక్సీ పట్టేద్దాం. తర్వాత తిప్పుకొని ఉప్పు. ఇదిగోండి, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. ఈ మాత్రం వేగితే చాలు. ఉల్లిపాయలు కొంచెం బంగాళదుంపలు కూడా వేసుకుందామండి. అవి మా పెద్ద బాబుకి అండి, వాడు వంకాయలు తినడు. ఇలా తిప్పుతుంటే తిప్పి ఉప్పేసి ఒకసారి తిప్పుకొని మూత పెడితే మగ్గుతాయండి కాయలు. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా వేసేసుకుందాం.
ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా తీసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. మిక్సీ పట్టుకున్నాను టమాటాలు, పక్కన నూడిల్స్ ఇలా గ్రేవీ చేసుకుంటే చేద్దాం. అల్లం పేస్ట్ కాసేపు గడ్డ. ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకున్నాం కొంచెం, దీంట్లో కూడా వేసుకున్నాం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇదిగోండి ఇది వచ్చి ధనియాల పొడి అండి, ఇది వచ్చి మసాలా అండి. కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం అండి దాంట్లో దీంట్లో. ఇదిగో ఇదిగో జీలకర్ర పొడి అండి ఇది. తిప్పుకొని ఇదిగోండి టమాటాలు వేసుకుందాం అండి. ఇప్పుడు టమాటా గ్రేవీ ఇది చూపిస్తున్నావా? కొంచెం మగ్గనిద్దామండి. పసుపు రమ్మంటే వస్తుంది.
మట్టాలు తీసుకో అసలు ప్లేట్లో చెప్పలో
పసుపు వేసుకుందామండి కొంచెం లైట్గా.
నీకు పట్టుకొని.
కారం వేసుకున్నాను. నేనైతే రెండు వేసుకున్నానండి. ఫ్రైగా చాలు, అదే పులుసు అయితే కొంచెం వేసుకోవాలి. కొంచెం మగ్గనిద్దామండి, కారం వేసాం కదా. ఇదండి రెడీ అయిపోయింది కూర. ఈ బంగాళదుంప వంకాయ టమాటా ఫ్రై చాలా బాగుంటుందండి కర్రీ. ఇది కూడా బంగాళదుంప ఫ్రై అండి, సూపర్గా ఉంటుంది. నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నానండి, అందుకే ఇప్పుడు ఏం టేస్ట్ చేయట్లేదు. మా వాళ్ళు డ్యూటీకి వెళ్ళాలి. అయిపోయింది, రెడీ అయిపోయిందండి కూర. సబ్స్క్రైబ్ చెప్తుంది.